మన ఇంటి కిచెన్ అంటే కేవలం వంట చేసే ప్రదేశం కాదు, కుటుంబం కలిసే ప్రదేశం. రోజు రోజు వంట చేసేటప్పుడు మన సమయం, మన కష్టానికి సరైన సహాయకుడు కావాలి. అదే ఈ four burner glass top stove. వంటగది అందం పెంచేది, మన కష్టాన్ని తగ్గించేది. Lifelong four burner gas stove గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్కెట్లో ఉన్న అన్ని గ్యాస్ స్టవ్లతో కంపారిజన్ చేసి Lifelong four burner gas స్టవ్ని అతి తక్కువ ధరలో మరియు మంచి బలమైన క్వాలిటీతో ఉన్న గ్యాస్ స్టవ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ గ్యాస్ స్టవ్ యొక్క పూర్తి స్పెసిఫికేషన్స్ని, ఫీచర్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఫోర్ బర్నర్ గ్యాస్ స్టవ్ కావాలనుకుంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ వీడియోని మీకు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి హోమ్ గాడ్జెట్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ మనం దీని యొక్క ఎఫిషియన్సీ మరియు స్టైల్ని చూద్దాం. ఈ ఫోర్ బర్నర్ గ్యాస్ స్టవ్ మన అవసరాలకి కేవలం పనితీరులోనే కాకుండా లుక్స్ లో కూడా ఒక చక్కని డిజైన్ తో చేయబడింది. ఈ ప్రొడక్ట్ యొక్క డైమెన్షన్స్ మనం చూసినట్లయితే diameter thirteen centimetres, width fifty eight point five centimetres, height fifty six centimetres. దీని యొక్క వెయిట్ తొమ్మిది కేజీల నాలుగు వందల యాభై గ్రాములు ఉంటుంది. దీని యొక్క colour black, material type glass. ఇది పోర్టబుల్, ఎక్కడికైనా దీన్ని తీసుకెళ్లొచ్చు. దీన్ని మాన్యువల్ గా మనం చేయితోనే యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. రెండోది హీట్ రెసిస్టెంట్ పార్ట్స్. ఈ స్టవ్ లో ఉన్న ప్రతి భాగం హీట్ రెసిస్టెంట్ ని కలిగి ఉంది. అంటే ప్రతిరోజు వాడిన ఎక్కువ ఉష్ణోగ్రతను కూడా ప్రతి పార్ట్ కూడా తట్టుకోగలదు. మూడో feature compact design and spacious cooking. Stove size చిన్నదిగా కాంపాక్ట్ గా ఉన్న ఒకేసారి పెద్ద గిన్నెలు, పాత్రలు వాడుకోవడానికి సరిపడా స్పేస్ ఉంటుంది. గిన్నెలు ఒకదానితో ఒకటి తగలకుండా సరిగ్గా సరిపోతాయి, సెట్ అవుతాయి. Fourth, even flame distribution. ఈ స్టవ్ లో ప్రతి బర్నర్ ఫ్లేమ్ సమానంగా పంచబడుతుంది. అంటే గిన్నె కింద ఫ్లేమ్ సమానంగా వస్తుంది, దాంతో వంట సరిగ్గా అవుతుంది. Fifth, fuel efficient cooking. సమానంగా ఫ్లేమ్ వచ్చే కారణంగా గ్యాస్ వృధా కాకుండా ప్రతిసారి సరైన రీతిలో ఫ్యూయల్ వినియోగం జరుగుతుంది. అంటే డబ్బు కూడా ఆదా అవుతుంది. ఫోర్ బర్నర్ ఉండటం వల్ల ఒకటేసారి నాలుగు వంటలు చేయవచ్చు. దాంతో కిచెన్లో గడిపే టైం సేవ్ అవుతుంది, మీ యొక్క పని వేగంగా పూర్తవుతుంది. Seventh, less time more comfort. రోజు వంటలో చాలా టైం సేవ్ అవుతుంది. ఉదయం బిజీగా ఉండే టైంలో ఒకేసారి టీ, కర్రీ, రోటీ, దాల్ అన్నీ సులభంగా రెడీ అవుతాయి. ఎయిత్ ఫీచర్, ఇది ముఖ్యమైన ఫీచర్ ఈ స్టవ్లో. Eighth, tough glass top. Shatter proof toughened glass. Stove top పై టఫ్డ్ గ్లాస్ తో వస్తుంది. ఇది షాటర్ ప్రూఫ్, అంటే సులభంగా పగలదు. ఈ టఫ్ గ్లాస్ సిక్స్ ఎంఎం ఉండడం వల్ల చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఈ గ్లాస్ టాప్ వలన మీ కిచెన్ కి ఒక ప్రీమియం లుక్ వస్తుంది. క్లాస్ లుక్, వంటగది అందం మరింత పెరుగుతుంది. హీట్ రెసిస్టెన్స్, ఉష్ణోగ్రత తట్టుకోగల శక్తి. ఈ గ్లాస్ ఎక్కువ టెంపరేచర్ కూడా డైలీ వాడినా ఇబ్బంది లేకుండా తట్టుకోగలదు. అంటే దీర్ఘకాలికంగా సేఫ్ గా, స్ట్రాంగ్ గా ఉంటుంది. Ninth feature, high efficiency burners. Anti skid feet. Stove కింద ఉండే యాంటీ స్కిడ్ ఫీట్ వల్ల స్టవ్ కదలదు, జారదు. దీంతో పెద్ద పాత్రలు పెట్టినా డిస్టర్బెన్స్ అవ్వకుండా, కదలకుండా, జారకుండా సేఫ్గా వాడుకోవచ్చు. సేఫ్టీ ప్లస్ స్టెబిలిటీ, ఈ ఫీచర్స్ అన్ని కలిపి వంట చేసే సమయంలో జరిగే ప్రమాదాలని నివారిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే high efficiency burners, strong glass top, anti skid feet, safe, smart, strong, సౌకర్యవంతమైన వంట అనుభవం కలిగిస్తుంది మీకు. Tenth feature easy to clean. సాధారణంగా కిచెన్ అప్లయన్సెస్ని యూజ్ చేసిన తర్వాత శుభ్రం చేయడం చాలా కష్టం. కానీ ఈ Lifelong four burner gas stove మీద వంట చేస్తే క్లీన్ చేసుకోవడం చాలా సులభం. ఈ స్టవ్ పై ఉన్న గ్లాస్ టాప్ని తడిగుడ్డతో తుడిస్తే చాలు, వెంటనే క్లీన్ అవుతుంది. సైడ్స్ అండ్ నాబ్స్ను కూడా క్లీన్ చేయడం చాలా సులభం. దాంతో మీ కిచెన్ ఎప్పుడూ క్లీన్గా, హైజెనిక్గా ఉంటుంది. Eleventh, thick pan supports. గిన్నెలు పాత్రలు పెట్టినప్పుడు బ్యాలెన్స్డ్గా ఉండేలా చేస్తాయి. ఈ మందమైన సపోర్ట్స్ గట్టి పట్టుతో నిలబడతాయి. ఈ థిక్ పాన్ సపోర్ట్స్ వల్ల చిన్న గిన్నె కానీ పెద్ద గిన్నె కానీ స్టవ్ పై సేఫ్గా, స్టేబుల్గా ఉంటుంది. ఈ గ్యాస్ స్టవ్ని మనం ఎల్పిజి కనెక్షన్స్ మాత్రమే యూజ్ చేసుకోవాలి. పిఎన్జి కనెక్షన్స్కి ఇది సూటబుల్ కాదు. Lifelong four burner gas stove యొక్క రేటింగ్ని మరియు ప్రైజ్ను మనం చూసినట్లయితే ఇప్పటివరకు ఈ గ్యాస్ స్టవ్ని ముప్పై ఐదు వేల తొమ్మిది వందల యాభై మూడు మంది కస్టమర్స్ తీసుకొని ఫైవ్ స్టార్స్కి three point eight star rating అయితే ఇవ్వడం జరిగింది. ఫోర్ బర్నర్స్ యొక్క ప్రైస్ రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. త్రీ బర్నర్స్ యొక్క ప్రైస్ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. త్రీ బర్నర్స్ గ్యాస్ స్టవ్ తీసుకునే వాళ్ళ కోసం నా suggestion, three burners gas stove ఇంట్లో ఉండడం మంచిది కాదు అని అంటారు కాబట్టి ఫోర్ బర్నర్స్ గ్యాస్ స్టవ్ని తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఈ గ్యాస్ స్టవ్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఒకసారి లింక్ని క్లిక్ చేసి చెక్ చేయండి. ఈ గ్యాస్ స్టవ్ యొక్క రివ్యూ, ఇప్పటి వరకు తీసుకున్న ఈ గ్యాస్ స్టవ్ని ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరిగింది, పాజిటివ్ రివ్యూ అయితే ఇవ్వడం జరిగింది. వంట మనసుతో చేస్తే రుచి వస్తుంది, మంచి స్టవ్తో చేస్తే సౌలభ్యం వస్తుంది. మీ కుటుంబం పెద్దదైనా చిన్నదైనా ఒక ఫోర్ బర్నర్ స్టవ్ ఎప్పుడు మనకు హ్యాండీ అవుతుంది. ఇంటి వంటలో ఒక మంచి సహాయకుడు కావాలంటే ఈ Lifelong glass top gas stove తప్పకుండా ఉండాలి. మార్కెట్లో ఉన్న four burner gas stoves six thousand seven థౌజండ్స్కి అవైలబుల్లో ఉన్నాయి. కానీ ఈ Lifelong four burner gas stove కేవలం రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనకు ఆన్లైన్లో లభ్యమవుతుంది. దీని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Lifelong top glass four burner gas stove review అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి హోమ్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.